హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఎప్పుడు కూడా నేను మీ Nagesh Gangula, నేను మీ Nagesh Gangula అని చెప్తూ ఉంటాను. ఇలా చెప్తూ ఉండేటప్పుడు నాకు అదొక తృప్తిగా ఉంటుంది. ఎందుకోసంటే నిన్న మొన్న ఒక 15 రోజులు ఇలా అవుతుంది, ఒక అన్న పరిచయం అయ్యాడు. తనేంటంటే నేను తనకు తక్కువ తెలియడం తక్కువ, కానీ పార్టీ పరంగా చూసుకుంటే తను మంచి పొజిషన్లోనే ఉన్నారు. తనేమో నన్ను చూసి నాకు ఇప్పటివరకు తెలియదన్న, మీ తాలూకు వీడియోలు చూడలేదు, మీరు బాగా యాక్టివ్గా చేస్తున్నారని చెప్పేసి మొన్న నెల్లూరు సుబ్బు తాలూకు వీడియో చేశాను కదా, వీడియో చూసిన తర్వాత నన్ను ఒక గ్రూప్లోకి తీసుకొని అప్పటి నుంచి అన్న టచ్లో ఉన్నారు. విషయం ఏంటంటే వాళ్ళ మదరు, ఆ అన్నగారి మదరు, ఆమె నా వీడియోలు ఎక్కువగా చూస్తారంట. ఆయన నిన్నటి రాత్రి ఫోన్ చేసి, అన్న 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 నేను అసలు ఇంత ఫేమస్ అని నేను ఊహించలేదు, మీరు చాలా ఫేమస్ అన్న, అమ్మ కూడా మీ తాలూకు వీడియోలు బాగా ఫాలో అవుతుంటుంది, నీ ఇంటి పేరుతో సహా తెలుసు, ఆ అబ్బాయి పొలాల్లో కూడా వీడియోలు చేస్తుంటాడు, చాలా బాగా చేస్తుంటాడు అని చెప్పారు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఒకసారి నెంబర్ ఇవ్వన్నా నేను మాట్లాడతాను అని చెప్పాను. నెంబర్ తీసుకొని నేను తనకి తెలియదు అనమాట, నెంబర్ అనేది నేను తీసుకున్నట్టు కానీ ఆమె ఇది కానీ తెలియదు. ఒకసారి సర్ప్రైజ్ ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీని ఇస్తుంది. ఎప్పుడు కూడా సర్ప్రైజ్ అనేది నిజంగా చాలా హ్యాపీ ఇస్తుంది. అది కూడా మనం అవతల వాళ్ళకి తెలిసేటప్పుడు ఎలా రియాక్ట్ అవుతారనేది నాకు తెలియదు. నేను ఒక పాట అయితే రాస్తున్నాను, ఆ పాట ద్వారా అప్రోచ్ అవుదామని అనుకుంటున్నాను. పాట అనేది ఇంకా కొలిక్కి రాలేదు, ఒక స్టార్టింగే చేస్తున్నాను. ఇది కంప్లీట్ అయితే కనుక బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. అమ్మకి కూడా ఒకసారి ఆ ఫోన్ చేసి ఆ ఫోన్ కాల్లో ఆమెకు వినిపించి మాట్లాడదాం అసలు ప్లాన్ అయితే ఉంది. అవతల వ్యక్తి ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనేది మనకి గెస్ చేయలేం కదా, ఎందుకంటే మనం ఇంతకుముందు చూసిన వాళ్ళమైతే, పరిచయం ఉన్న వాళ్ళమైతే వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది మనకు తెలుసు. వాళ్ళు సీరియస్ పర్సన్సా, సిల్లీగా ఉంటారా, టేక్ it ఈజీగా తీసుకుంటారా ఏంటనేది మనకు తెలియదు. అమ్మకైతే కాల్ చేస్తున్నాను, ఒకసారి ఏం జరుగుతుందనేది చూద్దాం.
తెలియని గ్రూప్స్ నుండి.
హలో,
నమస్తే అండి.
ఎవరండి?
కొంచెం బిజీగా ఉన్నారా, ఫ్రీగా ఉన్నారండి?
ఎవరు మీరు అసలు? ఎవరు మీరు?
చెప్తాను, నా పేరు చెప్తాను, మాట్లాడుతాను. ఫ్రీగా ఉన్నాను అంటే మాట్లాడతా. నేను మీకు తెలుసు. హలో,
చెప్పండి.
ఒక పాట పాడతాను.
పాడండి.
పాట విన్న తర్వాత ఆ పాట బాగలేదు అని చెప్తే అప్పుడు నా పేరు చెప్తా.
అట్లనా? చెప్పండి. పాడు పాడు పాడు.
బాగుంది బాగుందని చెప్తే నా పేరు చెప్పను.
పాడమంటారా? హలో! హలో!
ఆ! పాడండి మరి.
ఆశపడ్డవో ఆంధ్ర ఓటరు బోల్తా పడ్డావా, అందమైన ఆ ఆరు హామీలకు బలి అయిపోయావా. ఆశపడ్డవో ఆంధ్ర ఓటరు బోల్తా పడ్డావా, అందమైన ఆ ఆరు హామీలకు బలి అయిపోయావా. అయ్యో ఓటరుడా, ఓ ఓటరుడా, సంపద సృష్టిస్తానని చెప్పి మాటలు నమ్మావా, మాయదారి ఆ మాటల మూటలు నిజమనుకున్నావా. ఇలా రాస్తున్నాను. రాస్తూ రాస్తూ మొట్టమొదట మీకే వినిపిస్తున్నాను.
చాలా బాగుందమ్మా. ఆ! ఆ!
మరి
చాలా బాగుంది నాన్న. ఇది బయటకొస్తే చాలా బావుంటుంది.
బాగుంది అంటే నా పేరు చెప్పను కదా. నేను
<laughs> చెప్పాలి కదా మరి నువ్వు.
నేను కండిషన్ పెట్టాను. ఏం పెట్టాను? బాగోలేదని చెప్తేనే నా పేరు చెప్తానన్నాను.
బాగుందని చెప్తున్నాను. బాగలేదని ఎట్లా అనగలుగుతాను నేను?
<laughs>
ఆ! బాగున్నప్పుడు బాగలేదని ఎట్లా చెప్తాం చెప్పు? ఇది ఎంత ఇది బయటికి ప్రజల్లోకి పోయిందంటే ఎంత ఫేమస్ అయితుందో తెలీదు నాకు.
హ్మ్. అవుతుందా?
నా మనసుకు అట్లా అనిపిస్తుందమ్మా.
అనిపిస్తుందా?
నా మనసుకు అట్లా అనిపిస్తుంది. ఇది పల్లెల్లో అయితే చాలా ఫేమస్ అయితుంది.
పల్లెల్లో అయితే ఫేమస్ అవుతుంది కదా!
చాలా, చాలా కొంచెం కాదు.
ఆ! మరి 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 పల్లెల్లో
వాళ్ళకి నువ్వు ఇప్పుడు ఎట్లా పాడుతున్నావంటే ఎంత తెలివి తక్కువ వానికి కూడా అర్థమయ్యే లెవెల్లో పాడుతున్నావు.
హ్మ్. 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 <chuckles>
కొంతమంది పాడలేరు అట్లా.
అవును.
ఇప్పుడు ఈ పాట ఎట్లుందంటే పూర్తి ఏం తెలియని అమాయకులకు కూడా తెలుస్తుంది.
అవును. అది కొత్తగా మీకు నేను ఇంతకుముందు మీకు పరిచయం లేదు కాబట్టి మీ ముందల పాడడానికి కొంచెం జంకుతూ పాడాను. కొంచెం ఇదైతే గనక ఫ్రీగా అంటే సింగిల్‌గా పాడేటప్పుడు ఫ్రీగా పాడతాను కాబట్టి అప్పుడు ఇంకా బాగా వెళ్ళొచ్చు.
అవును.
అయితే ఏంటంటే పల్లెటూరులో పొలాల్లో వీడియో చేసుకునే అబ్బాయి తాలూకు వీడియోలు మీరెక్కువ చూస్తుంటారని తెలిసింది.
అవును. <laughs> ఆ!
ఎవరు అబ్బాయి?
నగేష్ మీరేనా?
<laughs>
చాలా బాగుంది నాన్న. నిన్ను రోజు ప్రతిరోజు చూస్తాను నాన్న నిన్ను నేను.
<laughs> <laughs> అవునా?
మిమ్మల్ని ప్రతిరోజు చూస్తుంటాను.
హ్మ్.
ఈ పాట ఎంత ఫేమస్ అవుతుందంటే అంత ఫేమస్ అవుతుంది.
అవుతుందా?
అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
మీ ఆశీస్సులుంటే అవుతుంది.
నా ఆశీస్సులు ఏముంది, మీ టాలెంట్ అది. మీ టాలెంట్.
<laughs>
నీ టాలెంట్ అమ్మా. రోజు కంపల్సరిగా నీది మాత్రం నేను చూస్తాను.
<laughs> అదే.
అంటే గొంతు నాకు అర్థమైతాంది. ఎక్కడ విన్నాను కదా గొంతు, రోజు విన్నట్లే ఉంది నాకు, అలవాటున్న గొంతులాగుంది.
అవును.
ఏమి ఎవరా ఎవరా అనుకుంటుంటే కూడా నేను.
<chuckles> అదే. ఆ అబ్బాయి చెప్పారు.
చెప్పు.
ఆ అబ్బాయి చెప్పారు. నాకైతే పెద్దగా నీ నీ వీడియోలు చూడనన్నా. కానీ అమ్మగారైతే నీకు ఫేవరు. అమ్మ అమ్మే అమ్మే నీ ఫేవర్ అయిన తర్వాత మేమెంత అని చెప్పేసి అంటుంటే, మరీ అంత మోసేయకండన్నా.
అవును.
<chuckles>
చాలా బాగుంది నాన్న.
<chuckles>
ఇది కంటిన్యూ చేసేయి. నువ్వు పల్లెలకి ఇది పోయేటట్టు చేయాలి మనం.
అవును.
చాలా బాగుంది.
<chuckles> అది ఒక క్రిస్టియన్ అది ఒక క్రిస్టియన్ పాట.
చాలా బాగా పాడినావు. చాలా హ్యాపీ అయిపోయింది నాకు. ఏష్ నీకు నాతో మాట్లాడినావు నాన్న ఈరోజు.
<laughs> అవును.
రోజు చూస్తాను నిన్ను, ప్రతిరోజు.
నాకు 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 ఇలాంటివే నాకు బలమనమాట. పార్టీ పట్టించుకోదు, పార్టీ నుంచి మనకేం రాదు, నేను ఫైనాన్షియల్‌గా దిగిపోయాను. ఇవన్నీ వేరైతే, మీలాంటోళ్ళు చూపించే అభిమానమే నాకు కొండంత అండగా ఉంటది. ఇదే నాకు కొంచెం బలమిస్తది.
ఇది ఎప్పుడైనా ఉపయోగపడుతుంది నాన్న నీకు.
హ్మ్.
ఇవన్నీ ఎప్పుడైనా ఉపయోగపడతాయి, లేవనుకోకూడదు.
హ్మ్.
ఈ రోజు చూసుకోకూడదు మనము.
అవును.
ముందుకు ఉపయోగపడుతుంది, ఎందుకు పడదు నీకు?
అదే. అంటే నాకు పర్సనల్‌గా అయితే గనక నా యూట్యూబ్ ఛానెల్‌లో ఇప్పుడు ఆల్రెడీ 1,30,000 మంది సబ్‌స్క్రైబర్స్ వచ్చారు. ఇవన్నీ నాకు పర్వాలేదు.
ఆ
కొంచెం అంటే నా టాలెంట్ నన్ను కాపాడుకుంటూ వస్తదని చెప్పేసి ఒక నమ్మకం వచ్చింది.
వచ్చింది, వస్తుంది కూడా, వస్తుంది కూడా.
హ్మ్. <clears throat> అవును. అవును.
మా అందరికి ఎంతో ఇష్టమైన వ్యక్తి నువ్వు.
<laughs>
నాకెంతో ఇష్టం. నా
నాకు కొంచెం భయమేసింది. అన్నేమో మీ గురించి చెప్పేటప్పుడు నాకు కొంచెం భయమేసింది.
ఎందుకమ్మా
<laughs>
మిమ్మల్ని చూస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను నాన్న. ఎందుకు
అన్న చెప్పేటప్పుడేమో నేనన్నాను. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే అమ్మేమో కడప రెడ్డమ్మనమాట అన్నాను.
కాదమ్మా, నేను కడప రెడ్డమ్మని కాదు నాన్న.
<laughs> కర్నూ కాదనేసే చెప్పాడు. అన్న కూడా కాదు.
మీ అమ్మను కడప రెడ్డమ్మని కాదు, మీ అమ్మని నేను.
కర్నూలు రెడ్డమ్మ అని చెప్పాడు అన్న.
కర్నూలు రెడ్డమ్మ కాదు, ఎవరు కాదు నాన్న, మీకు అందరికీ అమ్మ నేను.
అమ్మనే.
అంతే. నాకు అది హ్యాపీ.
అందుకే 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 ఆ ధైర్యంతోనే ధైర్యంగా పాడగలిగాను, ధైర్యంగా మాట్లాడగలిగాను, పేరు చెప్పకుండానే ప్రొసీడ్ అవ్వగలిగాను.
అట్లాంటివంతా ఏమొద్దు నాకు.
<chuckles>
చాలా సంతోషమైంది నగేష్.
<chuckles> చేస్తాను.
అప్పుడప్పుడు ఫోన్ చేస్తా ఉండమ్మా.
తప్పనిసరిగా చేస్తాను. నా నంబర్ కూడా సేవ్ చేసుకోండి.
చేసుకుంటాను ఇప్పుడు.
హ్మ్. <chuckles> Thank you.
సరే నాన్న, ముందుకు ప్రొసీడ్ అవు నాన్న. ఇది పాట ఇంకొంచెం ఇంకొంచెం ముందుకు చేసి మనం పల్లెలకి పోయేలాగా చూసుకోవాలి.
చేస్తానమ్మా. హ్మ్.
ఇది చాలా ఇదైతుంది అసలు పాట.
అవును.
అవును, బాగా.
ఇదేంటంటే 6 హామీలకి ఒక్కొక్క హామీకి ఒక్కొక్క చరణం రాద్దామా? లేదంటే 3 చరణాల్లోనే తెగ్గొడదామా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను.
వద్దు నాన్న, అట్లొద్దు, కట్ చేయొద్దు, కట్ చేయొద్దు.
హ్మ్.
6 చరణాలకి 6 ఇది కనిపెట్టు అంతే, అట్లే రాయి.
డీప్‌గానే చేయమంటారు. హ్మ్. ఓకే. ఓకే. <chuckles> అలాగే.
కట్ చేయొద్దు.
సరే అమ్మా.
సరే నాన్న.
Thank you అయితే. బాయ్. <chuckles> ఉంటానమ్మా.
సరే నాన్న.
హ్మ్.